ఇంకొకటి ఏంటి, మీ సలహా అయితే నాకు కావాలండి. ఇప్పుడు మనం రీపాటింగ్ చేస్తున్న సమయం వచ్చి బాగా వేసవి సమయం. ఈ సమయంలో ఈ అల్లం ఎలా వస్తుంది, దీనికోసం మనం ఇంకా ఏదైనా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలా, ఏ విధమైన కేర్ తీసుకోవాలి, అవన్నీ కూడా మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈసారి అయితే నేను నా తోటలో పండినటువంటి అల్లాన్ని మాత్రం మిస్ అవ్వకుండా నేను వంట చేసుకొని అయితే తినాలి.
హాయ్ నా ప్రియమైన మిత్రులారా, అందరూ నా ఛానల్లోకి వచ్చి సబ్స్క్రైబ్ కొట్టి గంట సింబల్ని నొక్కండి, ఓకేనా? మర్చిపోకండి.
Hi friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ నేను మన గార్డెన్లో ఉన్నటువంటి అల్లాన్ని హార్వెస్ట్ చేద్దామని వచ్చానండి. అల్లం అయితే ఫామ్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అల్లాన్ని హార్వెస్ట్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే మనం హార్వెస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో ఏంటి అని. ఒకవేళ హార్వెస్ట్ చేసిన తర్వాత అది బాగుంటే ఏం చేయాలో చూద్దాం, లేదా పాడైపోయిందా ఏం చేయాలో కూడా చూద్దాం రండి. ఇప్పుడైతే మనం అల్లం harvesting చేయడానికి వచ్చాం కదండి. అల్లం అయితే హార్వెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు మనము. కదండి, మనం తీసిన అల్లం ఇలా పాములాగా తయారైపోయింది.
ఉన్నటువంటి అల్లాన్ని ఇవాళ అయితే హార్వెస్ట్ చేద్దాం.
సో ఇక్కడైతే నేను మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు అల్లం హార్వెస్ట్ చేయడానికి. తీసి చూసాము, కాస్త అయితే కుళ్ళిపోయినట్టుగా అయితే అనిపించింది. సన్న దుంపగానే ఉంది కానీ లావ్ అయితే అవ్వలేదు. కుళ్ళినట్టుగా అయితే అంటే కలర్ చేంజ్ అయిపోయింది, వైట్గా లేదండి. ఆ స్మెల్ కూడా మారిందనమాట. ఎందుకంటే నీళ్లు ఎక్కువ పోసేస్తూనే అది ఫామ్ అయిపోయిన తర్వాత కూడా నీళ్ళు ఎక్కువగా పోసేయడం వల్ల అదైతే ఆ విధంగా తయారైందనమాట. చూసారా, మొత్తం కుండీలో నుంచి అల్లం అయితే తీయడం జరిగిందండి. కిందంతా ఎలా ఫామ్ అయిపోయి కొత్తగా కూడా తిరిగి మళ్ళీ మనకు అల్లం అయితే ఫామ్ అయిపోతుంది. చిన్న చిన్న కొత్త దుంపలు కూడా వచ్చేసాయన్నమాట. సో నాకైతే చాలా ఆనందము, అలాగే చాలా బాధగా కూడా ఉందండి. ఎందుకంటే వస్తుందో రాదో తెలియనటువంటి అనుకుంటూ అల్లాన్ని అయితే పాతాను. అదైతే రావడం జరిగింది. అది మనకు ఫామ్ అయ్యి మొక్కలు కూడా ఎండిపోవడం జరిగింది. బట్ కొన్ని కారణాల వల్ల నేను దాన్ని తీసి రీపోటింగ్ చేయలేకపోయాను, హార్వెస్ట్ చేసుకోలేకపోయాను. అందువల్ల మా వారికి తెలియకుండా ప్రతిరోజు దానికి నీళ్ళు వేసేయడం వల్ల అది తిరిగి మళ్ళీ రూటింగ్ ఫామ్ అయిపోయి కొత్త మొక్కలు కూడా వచ్చేస్తుందన్నమాట. సో మొత్తానికైతే మనకు ఒక పావు కేజీ అల్లం వరకు అయితే వచ్చిందండి. చూసారా, శుభ్రంగా అయితే నీటిలో కడిగేసాను. చాలా అద్భుతంగా, చాలా చూడటానికి అయితే చాలా అందంగా అయితే అనిపించింది అల్లము. సన్నగా ఉన్నా కూడా, కానీ తిరిగి అది మళ్ళీ వేర్లు ఫామ్ అయిపోవడం వల్ల మనకు చాలా సన్నగా కూడా కనబడుతూ ఉందన్నమాట. దానికైతే హార్వెస్ట్ చేసేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనకు ఆ తీసిన అల్లాన్ని చూస్తారు కదా మీరు, అలా అయితే మనకు ఉపయోగపడదండి. మొత్తం రీగ్రోత్ అయిపోయి వేర్లన్నీ కూడా వచ్చేసాయి. అది ఇంకా మనము వంట చేసుకోవడానికి అయితే పనికిరాదు. కానీ నేను దాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నానంటే తిరిగి మళ్ళీ రీపాట్ చేద్దాం అనుకొని ట్రై చేస్తున్నాను. అది కనుక సక్సెస్ అయ్యి వచ్చిందంటే నెక్స్ట్ టైం మాత్రం నేను దాన్ని లేట్ చేయకుండా ఇమ్మీడియట్గా అయితే అది మనకు ఎండిపోయిన వెంటనే ఇమ్మీడియట్గా అయితే తీసేయడానికి చూస్తాను. బట్ నాకైతే ఆనందంగా ఉందండి. ఎందుకంటే నేను ఇంటిలో అల్లం పండించాను. సో మన పెరటి తోటలో కూడా మనం పండించవచ్చు అనేది నేను సక్సెస్ఫుల్గా నిరూపించడం జరిగింది. కాబట్టి మళ్ళీ నేను దాన్ని ఆ తీసేసిన అల్లాన్ని పడేయకుండా మళ్ళీ రీపాట్ చేయడం కోసం అయితే సాయిల్ మిక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. ఈ కుండీలో అయితే నేను కంపోస్ట్ అంతా కూడా మన కిచెన్ వేస్ట్ అంతా కూడా నేను వేసి అలా ఉంచుతానండి. అది నిండిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు మనం వేసేసి ఆ కుండీలో మట్టి నుంచి మనము రీసాయిల్ రెడీ చేసుకునేసి దాన్ని నేను ఈ అల్లం రీపాటింగ్ చేయడానికి అయితే ఉపయోగిస్తాను అనమాట. సో మొత్తం నేను తీసేసానండి. అప్పుడు ఇందులో మీరు చూస్తున్నారు కదా, ఈ రైన్ లిల్లీ కుండీని ఎలకలన్నీ కొట్టేశాయి. అందువల్ల దాన్ని కూడా తీసేసి ఆ రైన్ లిల్లీస్ అని అన్నిటిని కూడా తీసి మనము రీపాటింగ్ అయితే చేద్దాం. ఓకేనా? సో సాయిల్ మిక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. అందుకోసం నేనైతే మన terrace garden తుడిచినప్పుడు వచ్చినటువంటి ఎండుటాకుల్ని, అలాగే కిచెన్ వేస్ట్ ఫ్రెష్ది కొంచెం ఉండింది, అది కూడా నేనైతే ఇందులో మిక్స్ చేసేసి అదే అంతటినీ కలిపి ఇప్పుడు నేను సాయిల్ అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. మనం మొత్తం ఇప్పుడు మీరు చూసిన ఈ టబ్లో ఉన్నదంతా కూడా మన కిచెన్ వేస్టు, అలాగే మనకు కుండీలు, పాత కుండీలు, పాడైపోయిన కుండీల నుంచి వచ్చినటువంటి మట్టిని అంతా కూడా నేను అక్కడ స్టాగ్నేట్ చేసి పెట్టాను. దాన్నైతే నేను ఈరోజు రీమిక్స్ చేసి కొత్త కుండీల్లోకి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి 4-5 పాత కుండీల్లో కూడా మొక్కలు ఎండిపోయాయి. వాటినన్నింటినీ కూడా తీసేసి ఈ సాయిల్లో అయితే ఆ ఓల్డ్ సాయిల్ని న్యూ సాయిల్లో అయితే మిక్స్ చేసేసి అది కూడా మనకు ఫ్రెష్ సాయిల్ లాగా రెడీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తం అన్నీ అయితే శుభ్రంగా రెడీ చేసేసుకుంటున్నానండి. సాయిల్ని అంతా రెడీ చేసుకున్న తర్వాత అందులో నుంచి నేను చిన్న చిన్న పాట్స్లోకి అలాగే గ్రో బ్యాగ్స్లోకి నింపేసుకొని ఇక్కడ తీసుకున్నటువంటి అల్లాన్ని అయితే నేను 5-6 పార్ట్స్గా సపరేట్గా తీసేసి అన్ని కుండీల్లో కూడా పాతుదామని డిసైడ్ అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఇదో చూస్తున్నారు కదా గ్రో బ్యాగ్స్లోను, అలాగే ఇందాక ఓల్డ్ కుండీస్ ఓల్డ్ పాట్స్లో నుంచి తీసేసాను కదా ఖాళీ అయిపోయిన ఎంటీ పాట్స్లోకి కూడా అన్నింటిలోకి మట్టిని అయితే నింపేసుకుంటున్నాను అనమాట. ఇవాళ నాకు సహాయం చేయడానికి ఎవ్వరూ లేరండి, పాపం మా వారే నాకు చాలా సహాయం చేశారు ఇవాళ నాకు ఈ gardening వర్క్లో. అలాగే మధ్యలో మాకు తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి వచ్చాడు, అతను కూడా నాకు ఇవాళ కాస్త సహాయం చేయడం అయితే జరిగిందనమాట. ఎనీవే ఏదైతే ఏముంది, ఇవాళ మొత్తానికి నేనైతే gardening వర్క్ చాలా హ్యాపీగా ఉదయం ఉదయాన్నే చేసేసుకున్నాను. మొత్తం పార్ట్స్ అన్నీ రీఫిల్లింగ్ చేసేసుకొని ఇప్పుడైతే నేను దాన్ని కాసేపు సాయంత్రం వరకే అలా ఉంచేసానండి. సాయంత్రం వరకు నాకు మళ్ళీ కాస్త బిజీగా ఉండడం వల్ల నేనైతే వెంటనే చేయలేకపోయాను. సాయంత్రానికి నేను మళ్ళీ మొత్తం రెడీ చేసుకొని అన్ని కుండీస్లోనికి సాయిల్ అంతా పెట్టుకున్న తర్వాత వాటిని రీపాటింగ్ అయితే చేయడం జరిగిందనమాట. చూడండి ఇక్కడ అన్ని కుండీస్లోకి నింపేసుకొని ఉదయం పని అయితే అప్పటికే కంప్లీట్ చేసుకున్నానండి. మార్నింగే మళ్ళీ పాటింగ్ చేసుకొని ఇంట్లో పని అంతా చేసుకోవడానికి అయితే నాకు టైం అడ్జస్ట్ అవ్వలేదు. అందుకని మొత్తం సాయిల్ మిక్స్ అయితే రెడీ చేసేసుకొని మార్నింగ్, సాయంత్రానికి అయితే నేను పాటింగ్ చేసుకోవడానికి ఆల్రెడీ పాట్స్ అన్నిటిని వాటి వాటి ప్లేసుల్లో పెట్టుకొని పాటింగ్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. ముందుగా అయితే రైన్ లిల్లీస్ ఉదయాన్నే తీసేసాను కదండి. ఆ రైన్ లిల్లీస్ అయితే నేను రీపాట్ చేస్తున్నానండి. ఎందుకంటే దాన్ని రీపాట్ చేయడానికి ముందుగానే నేను వాటిని నీళ్ళల్లో ఉంచేసుకున్నానండి. లేకపోతే ఈ వేసవకాలానికి అవన్నీ ఎండిపోయి పాడైపోతాయి కదా, అందుకని అలా ఎండిపోయి పాడవకుండా ఉండడం కోసం వాటినైతే నేను ఆల్రెడీ వాటర్లో అయితే పెట్టి ఉంచేసుకున్నాను. సో సాయంత్రం ఒక్కొక్కటిగా తీసి నేనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ మడి వచ్చి మనకు నేను ముందు కిచెన్ వేస్ట్ కూడా నేను ఇలాగే మడుల్లా వేసి కంపోస్ట్ను తయారు చేసుకుంటానండి. అలా తయారైన కంపోస్ట్ ఒక్కో సైడ్ నుంచి తీసుకుంటూ కుండీల్ని నింపుకుంటూ అయితే వస్తాను. ఒకవేళ కుండీలు కనుక లేకపోతే అలాగే ఉంచేసి అందులోనే నేనైతే మొక్కల్ని పాతుతూ ఉంటాను. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నటువంటి ఆ మడిలో వచ్చినటువంటి ఆకుకూరలన్నీ కూడా మన కిచెన్ వేస్ట్ నుంచి వచ్చినవేనండి. సో ఇప్పుడు మనం దాన్ని పడేయడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. అది అలా ఉంచుకోవడం వల్ల మనకు ఆకుకూర వస్తుంది కాబట్టి వాటిని అలాగే ఉంచేసి నేనైతే పక్కన రైలు లిల్లీస్ని అయితే పాతేయడం జరిగింది. 4-5 రోజుల తర్వాత ఆకుకూరను ఎలాగో తీసేస్తాం కాబట్టి ఆ మడిలో అది అలాగే ఫ్రెష్గా మనకు రైలు లిల్లీస్ అయితే ఉంటాయన్నమాట. మనకు చూడటానికి మీకు మెస్సీగా కనిపించిన మనకు తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత అయితే అది చాలా అందంగా అయితే కనబడుతుంది. రైలు లిల్లీలు పాతుకున్నట్టుగా నీట్గా అయితే గార్డెన్ లాగా కనబడుతుంది అనమాట. ఓకేనా? ఎనీవే మొత్తానికైతే అన్ని రైన్ లిల్లీస్ని అయితే చిన్న చిన్న దుంపలన్నీ కూడా ఉన్నాయండి. ఏది నేను పడేయలేదు, అన్నీ అలాగే పాతాను. అవి ఎన్ని అందులో ఎన్ని వస్తాయో చిన్న వాటిలో ఎన్ని పోతాయో మనకు తెలియదు. వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఓకేనా? మొత్తం అయితే రీపాటింగ్ చేసేసుకున్నానండి రైన్ లిల్లీస్ అన్నిటిని. ఇది పింక్ కలర్ రెయిన్ లిల్లీ అండి. అలాగే వైట్ కలర్ రెయిన్ లిల్లీ కూడా ఉండింది. అది కూడా అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి. అందులో ఏది ఏవో తెలియదు, వస్తే కానీ చూడాలి. ఆ తర్వాత నేనైతే తీసుకుని ఆ సాయంత్రానికి అయితే అల్లాన్ని చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో చూడటానికి. మీకు పైన ఆల్రెడీ అవి వైట్గా మొలకలు వచ్చేసాయి చూసారా. ఇప్పుడు వీటన్నిటిని నేను ఒక 4-5 కుండీల్లోకి పాతుకుంటున్నానండి. యాక్చువల్గా అయితే నేను మొత్తం కలిపి ఒకే కుండీలో పాతేద్దామనేసి అనుకున్నాను. బట్ ఇన్ని చాలా బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఒకే కుండీలో పాతేయడం వల్ల మళ్ళీ మనం ఎక్కడ లాస్ అయిపోతామో అని ఒక ఫీలింగ్తో నేను వీటన్నిటిని చిన్న చిన్న బ్రాంచెస్గా కట్ చేసి 5-6 కుండీల్లో అయితే పాతడం జరిగిందనమాట. సో ప్రతి కుండీ కూడా చాలా అద్భుతంగా రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అయితే నేను ఈ కుండీలన్నిటిలోనూ అల్లం రీపాటింగ్ చేశానండి. ఇప్పుడు నాకు పెంచి పండించిన ఆనందం కంటే పాడైపోయే అన్న బాధే నాకు ఎక్కువగా ఉంది. కానీ ఆ భగవంతుడి దయ వల్ల మళ్ళీ రీపాటింగ్ చేస్తున్నాను. అవి మళ్ళీ బాగా రావాలని అయితే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకోండి. తిరిగి మనం నెక్స్ట్ ఈ అల్లాన్ని అయితే 3-4 మంత్స్లో ఈ అల్లాన్ని అయితే మనం తీసుకుందాం. ఇక్కడ నాకు ఇంకొకటి ఏంటి, మీ సలహా అయితే నాకు కావాలండి. ఇప్పుడు మనం రీపాటింగ్ చేస్తున్న సమయం వచ్చి బాగా వేసవి సమయం. ఈ సమయంలో ఈ అల్లం ఎలా వస్తుంది, దీనికోసం మనం ఇంకా ఏదైనా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలా, ఏ విధమైన కేర్ తీసుకోవాలి, అవన్నీ కూడా మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈసారి అయితే నేను నా తోటలో పండినటువంటి అల్లాన్ని మాత్రం మిస్ అవ్వకుండా నేను వంట చేసుకొని అయితే తినాలి. అందుకని నేను చాలా జాగ్రత్తగా ఈసారి అల్లాన్ని అయితే పెంచుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మామిడి అల్లం harvesting చూసారు కదా, అదైతే మనకు ఒక కేజీ కేజీన్నర పైనే వచ్చింది. దాన్ని అయితే ఏదో రకంగా వాడేసుకున్నాం, కానీ ఈ అల్లాన్ని మాత్రం మిస్ అయిపోయాను ఫ్రెండ్స్. సో దయచేసి మీరందరూ నా మీద ప్రేమాభిమానాలు చూపిస్తూ ఈ అల్లాన్ని ఎలా ఇంకా నేను వేస్ట్ చేయకుండా అద్భుతంగా పెంచి మనం వంటకు ఉపయోగించుకునేలా చేయాలో కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చేసిన ఈ harvesting and repotting video and soil mixing video కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి మన గార్డెన్ ఎలా ఉందో ఒకసారి.
ఫైనల్గా మన గార్డెన్ వీడియో ఒకసారి చూసేయండి. ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్ళే అంత టైం మనకు లేదు కాబట్టి ఇక్కడి నుంచే మీకు అన్నీ చూపించేస్తున్నాను. సో ఇక్కడ మీకు కనబడుతున్నది వచ్చి లిల్లీ ప్లాంట్ అండి. ఇది కనకాంబరం కలర్ లిల్లీస్ చాలా బాగున్నాయి. పువ్వులు అయితే నిండుకున్నాయి ఈ మొక్కలో. ఇదిగోండి.
ఇవాళ ఉదయాన్నే అయితే మనము అల్లం హార్వెస్ట్ చేసాము. అలాగే అల్లాన్ని మళ్ళీ రీపాటింగ్ చేసుకున్నాము. అలాగే రైన్ లిల్లీని కూడా మనమైతే రీపాటింగ్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి gardening వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.
Thank you for watching my channel. Thank you. Bye bye.